ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ నాయకులు, చిత్తూరు పార్లమెంట్ ఆశావహులు జగపతి గారిని మాట్లాడవలసిందిగా కోరుచున్నాం.
వేదికను అలంకరించిన పెద్దలందరికీ నా ధన్యవాదాలు. మిత్రులారా, ఒకటి ఆలోచించండి. రాజన్న రాజ్యంలో ఆరోగ్యశ్రీ అని పెట్టి మన అందరూ ఆరోగ్యాలు కాపాడారు. కానీ వచ్చిన ప్రభుత్వాలు ఆరోగ్యశ్రీతో హాస్పిటల్ పెంచుకున్నారు, కానీ ఆరోగ్యాలు కాపాడలేదు. ఈరోజు మన అక్క షర్మిలమ్మ మన కోసం ఝాన్సీ రాణిలాగా ఆంధ్రప్రదేశ్ మొత్తం ఈ ఎండలో దగ్గర దగ్గర నలభై మూడు డిగ్రీల ఎండలో తిరుగుతా ఉంటే ఒక ఆడ తల్లి మన కోసం వచ్చిందంటే మనం చూస్తూ ఊరుకోవచ్చా? వాళ్ళు ఇచ్చే డబ్బులు ఎడమ చేత్తో తీసుకొని కుడి చేత్తో హస్తం గుర్తు మీద మీరు నొక్కాలి. అప్పుడే వాళ్ళ గూబలు గుయ్యమని పగులుతాయి. మీరు ఒకటి అర్థం చేసుకోండి. ఈ పార్లమెంటు, చిత్తూరు పార్లమెంటు కింద సుమారు నాలుగున్నర లక్షల దళితులే ఉన్నారు. బీసీ సోదరులు సుమారు మూడున్నర లక్షలు ఉన్నారు. మనమంతా తలుచుకుంటే అక్కడ సీఎం చేయడం పెద్ద విషయమే కాదు. ఇక్కడున్న మన సదో మన సహోదరుడు మన సోదరుడు రాకేష్ రెడ్డి గారికి ఇక్కడున్న చేనేత వర్కర్లు కానీ, యాదవ సంఘాలు కానీ, దళిత సంఘాలు కానీ, మాదిగ దండోర కానీ, సిపిఐ సిపిఎం సోదరులందరూ కలిసి మనం కానీ గెలిపించుకొని మన సోదరు పడే కష్టానికి చేదోడు వాదోడుగా మనం నిలవగలిగితే మనకి చిత్తూరు పార్లమెంటు గెలుచుకోవడం పెద్ద కష్టమేమి కాదు. ఒక్క ఎంపీ సీటు మనం ఇక్కడ గెలిచామంటే బీజేపీ రాజ్యాంగం మారుస్తా అన్న వారంతా రాజ్యాన్ని వదిలి పారిపోవడానికి చూస్తారు. ఈరోజు షర్మిలకి అక్క మీకు ఈరోజు ప్రమాణం చేసి చెప్తున్నాను, నా ఊపిరిన్నంత వరకు పదవులు రావచ్చు పోవచ్చు, ఉండొచ్చు రావచ్చు. మేము రాజన్నకి అభిమానులు, ఆయన పెట్టిన తిడితో పెరిగిన వాళ్ళం. అక్క మేము ఎక్కడున్నా మీ తమ్ముళ్ళలాగా మీకు సైనికుల్లాగా పనిచేసి మీ కార్యక్రమాలకి అండదండగా నిలిచి మీ అభ్యున్నతికి ఈ రాష్ట్ర అభివృద్ధి కోసం మీ వెంట నిలుస్తామని తెలియజేస్తూ ముగిస్తున్నాను. జై భీమ్. ధన్యవాదాలు, ధన్యవాదాలు, ధన్యవాదాలు.